నిన్న ఎందుకంటే చెరుకు ముత్యం రెడ్డి గారి కొడుకు చెరుకు శ్రీనివాసరెడ్డిని వదులుకున్నాం, రఘునందన్ రావు గారిని వదులుకున్నాం, విజయశాంతి గారిని వదులుకున్నాం, జగ్గారెడ్డి గారిని వదులుకున్నాం, ఈటల రాజేందర్ గారిని వదులుకున్నాం, సామాజిక తెలంగాణ సాధించలేకపోయినాం. ఇవన్నిటికి కారణం మా హరీష్ అన్ననే అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. ఏమంటుండు రఘునందన్ రావు గారు? కవిత చెప్పింది చాలా తక్కువ, ఇంకా చాలా నిజాలు ఉన్నాయి అంటుండు. ఇంకా చాలా విషయాలు చెప్పాలి. కేటీఆర్ ఓటమికి హరీష్ రావు కుట్ర చేసిండు, రేవంత్ హరీష్ ఒకే ఫ్లైట్లో వచ్చారనేది నిజం, అవినీతి పరులను బీజేపీ చేర్చుకోదు, మెదక్ ఎంపీ రఘునందన్ రావు చేర్చుకోదని చెప్తున్నా, చేర్చుకోవద్దని చెప్పేస్తున్నా. అల్టిమేటం అనేది చూడాలి ఒకసారి. 6వ పేజీలు ఉందట చూద్దాం. సో రఘునందన్ రావు గారు కూడా నోరు తెరిచి మొన్న ఈటల రాజేందర్ కూడా సిబిఐకి అప్పగించడం కరెక్టే అని అన్నాడు. ఈ కవిత చెప్పింది చాలా తక్కువ అంటుండు, ఇంకా చాలా ఉన్నాయంటే ఏందో చూద్దాం. బీఆర్ఎస్ నేతలపై మాజీ ఎమ్మెల్సీ కవిత చెప్పిన విషయాలు చాలా తక్కువ అని, ఆమె ఇంకా చాలా చెప్పాల్సి ఉందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు వ్యాఖ్యానించారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బుధవారం మీడియాతో మాట్లాడుతూ కవిత చెప్పిన అంశాల్లో మొకిలా ప్రాజెక్టు మాత్రమే కొత్తదని అన్నారు. మొకిలా ప్రాజెక్టు కొత్త, పాపం జనాలకు స్టఫ్ ఇచ్చేసింది అన్నట్టు కవితక్క. మిగతా విషయాలన్నీ మాకు తెలిసినాయి, మొకిలా ప్రాజెక్టు ఒక్కటి మాత్రం కొత్త విషయం చెప్పింది కవితక్క అంటుండు. మొకిలా ప్రాజెక్టుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఈ ప్రాజెక్టులో అవకతవకలు జరిగాయని, దీనికి కారణమైన ఎమ్మెల్సీలపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. కవిత మాటలు వింటే ఆమె బీఆర్ఎస్లోకి తిరిగి వెళ్లే ఉద్దేశం లేదని స్పష్టమవుతోందని పేర్కొన్నారు. బీఆర్ఎస్లో పోయే ఛాన్స్ లేదు కదా. కవిత చెప్పినట్లుగా కేటీఆర్ ఓటమికి హరీష్ రావు కారణమని, సిరిసిల్లకు హరీష్ రావు 60 లక్షలు పంపింది నిజమేనని రఘునందనరావు ధృవీకరించారు. గతంలో తాను చెప్పిన విషయాలనే కవిత ఇప్పుడు చెబుతున్నారని అన్నారు. దుబ్బాకలో హరీష్పై ప్రజలకున్న వ్యతిరేకత కారణంగానే తాను గెలిచానని, ఎవరి దయాదాక్షిణ్యాలపై కాదని స్పష్టం చేశారు. క్లియర్గా అంటే కవితకు ఏం చెప్పుకొచ్చిందంటే హరీష్ రావే రఘునందన్ రావుని గెలిపించిందని చెప్పింది. కానీ రఘునందన్ రావు ఏం చెప్తున్నారంటే దాంట్లో కొంతవరకు నిజం ఏంది, హరీష్ రావు నన్ను గెలిపించడం కాదు, హరీష్ రావు మీద ఉన్న వ్యతిరేకత వల్ల మాత్రమే నేను గెలిచిన, ఎవరి దయాదాక్షిణ్యాల మీద గెలవలే అని చెప్పి రఘునందన్ రావు అంటున్నాడు. అలాగే రేవంత్ హరీష్ ఒకే విమానంలో వచ్చారనే విషయాన్ని తాను గతంలోనే చెప్పానని, ఇప్పుడు కవిత అదే విషయాన్ని పునరుద్ఘాటించారని అన్నారు. కవిత మాకొద్దు. ఈ సందర్భంగా కవితను బీజేపీలోకి చేర్చుకుంటారా అన్న ప్రశ్నకు బదిలిస్తూ అవినీతి పరులను బీజేపీలో చేర్చుకోదని కరాఖండిగా చెప్పారు. బీఆర్ఎస్ నేతలు చేసిన అవినీతిపై కవిత మరో విలేకరుల సమావేశంలో మాట్లాడతారని ఆశిస్తున్నానన్నారు. సో ఇంకొక విలేకరుల సమావేశంలో కూడా ఇంకా అన్ని మాట్లాడతారని అనుకుంటున్నట. అలాగే సంతోష్ పేరు చెప్పి టాస్క్ ఫోర్స్ డీసీపీ సందీప్ రావు పేరును కవిత మర్చిపోయారని వ్యాఖ్యానించారు. సందీప్ రావు తనను చాలా ఇబ్బందులు పెట్టారని, ఆయన అక్రమాలపై సిట్ విచారణ చేపట్టాలని కోరారు. కాళేశ్వరం కేసును సిబిఐకి ఇవ్వాలని కూడా డిమాండ్ చేశారు. నర్సాపూర్ అడవిని అభివృద్ధి చేస్తానని హెటిరో ఫార్మా నుంచి సంతోష్ 10 కోట్లు తీసుకున్నా అక్కడ ఒక్క రూపాయి కూడా అభివృద్ధి జరగలేదని రఘునందన్ రావు ఆరోపించారు. సో హెటిరో ఫార్మా నుంచి సంతోష్ 10 కోట్ల రూపాయలు తీసుకున్నట, ఏది ఒక అడవుని అభివృద్ధి చేస్తాని, ఏది సిఎస్ఆర్ నిధులు తీసుకుండో ఇంకేం చేసి కాలపడ్డాడు. సంతోష్ రావు ఆగడాలు కూడా మామూలుగా లేవు.
చాలా జాగాలలో భూములు ఉన్నాయి ఆయన పేరు మీద. ఎట్లా వచ్చినాయి మరి, ఎంత పేదోడు తెలియదు, అసైన్డ్ భూములు ఉన్నాయని అంటారు. అది ఎంతవరకు వాస్తవం అనేది మనం ఒకసారి తర్వాత కనుక్కుందాం. కానీ ఇట్లా చాలా రకాలుగా అవినీతి చేసిండు సంతోష్ రావు కూడా. కవిత చెప్పిన అన్ని చాలా వాస్తవాలే, చాలా ఇబ్బందులు పెట్టిరని చెప్పేసి కూడా రఘునందన్ రావు చెప్తున్నటువంటి పరిస్థితి. సో అండ్ రఘునందన్ రావు గారు కవితను మీ పార్టీలో చేర్చుకుంటున్నా అంటే అవినీతి పరులమే చేర్చుకోమన్నట్టుండు. దాంతోపాటు raghunandan rao గారిని ఇంకొక ప్రశ్న అడుగుతున్నా, దమన ఈటల మన ఎవరు హరీష్ రావు బీజేపీలోకి వస్తా అంటే చేర్చుకుంటారా మరి? మీ మీడియా సమావేశాలు లేను కాబట్టి ఇట్లా అడుగుతున్నా. మరి హరీష్ రావు బీజేపీలోకి వస్తానంటే మరి ఆయన అవినీతి పరుడు కాదు, నిక్కచ్చైన మంచి కవిత చెప్పిన అబద్ధాలను మళ్ళీ మీరు స్టేట్మెంట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రాజకీయాలు అన్ని కామన్ రాజకీయ సమీకరణాలు మళ్ళీ అప్పుడు డైలాగ్ మీకు రెడీ ఉంటుంది. కానీ బట్ హరీష్ రావును కూడా బీజేపీలో చేర్చుకోవద్దు, ఆయన ఎటు కాకుండా చేయాలని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నాను. రఘునందన్ రావు గారికి స్పెషల్ రిక్వెస్ట్ చేస్తాను ఇక్కడ నుంచి. సో ఇది రఘునందన్ రావు గారి యొక్క అభిప్రాయం.